So hello guys, back it again our YouTube channel Crazy Hussain Vlogs and back to the new new video. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈరోజు అయితే ఇస్తిమాకి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ ట్రాఫిక్ ఎట్లా అంటే రోడ్డు మీద బైక్ పక్కన జరపడానికి కూడా గ్యాప్ అయితే లేదు. ఇంకా ముందర పోలీసులు కూడా ఆపి ఇంకా ట్రాఫిక్స్ ఎన్ని మెయింటైన్ అయితే చేస్తున్నారు. ఇంకా రోడ్డుకి కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇంకా ఘాట్ మొత్తం అయితే నిండిపోయింది. మనం వెళ్ళే దారి అయితే రాయచోటి నుండి గోల్ గోల్చురు ఘాట్ అయితే ఎక్కు ఎక్కుదాం ఇప్పుడు కాసేపట్లో. ఇంకా ఇక్కడ నుంచి అయితే వన్ కిలోమీటర్ అయితే దూరంగా ఉంటుంది. ఇంకా ఈ ట్రాఫిక్ చూసి మీరే కామెంట్ చేయాలి ఫ్రెండ్స్, ఎంతమంది అయితే ఇక్కడ అటెండ్ అవుతున్నారో ఏమో. ఇంకా పోయి అక్కడ వెళ్ళిన తర్వాత అయితే అక్కడ విజిట్ చేస్తాము. సో ఇంకా బస్సులు, వ్యాన్లు, లారీలు కానీ, బెంగళూరు బస్సులు కానీ, బైక్స్ కానీ ఇంకా అన్నీ అయితే నిండిపోయినాయి. ఇంకా ట్రాఫిక్ చూసుకోవడానికి ఇక్కడ నుంచి పోవడానికి ఇంకా టూ అవర్స్ పట్టేటట్లు ఉంది. ఇంకా పోయినాక అక్కడ చూడాలి ఫ్రెండ్స్, ఎంతమంది వస్తారో, అక్కడ ఇస్తిమా ఎలా జరుగుతుందో. ఇంకా ఆయన టార్గెట్ వచ్చేసి హజరత్ టార్గెట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ అక్కడ అటెండ్ కావాలి ముస్లిమ్స్ అని అయితే చెప్పారు. ఇంకా అక్కడ ఎంతమంది వస్తారో ఏమో కానీ మనం ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఉంది వెళ్తా అంటే ఇక్కడ. సో చూడండి, ముందర పోతా అంటే వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్, బైక్స్, లారీస్, ఇంకా ఈ కార్లు గీర్లు అన్నీ ఫుల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ పోయే దారిలో జెండా గిండా అన్నీ పట్టుకొని, ఇంకా జాతీయ జెండా మరియు దాని ప్రొటెక్షన్ జెండా కూడా అన్నీ పట్టుకొని అయితే బయలుదేరుతున్నాం మనం. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అంబులెన్స్ కూడా అరేంజ్ చేశాడు అక్కడ. సో పదండి, దారిలో ఏమేమి అవుతాయో మనం కూడా చూస్తూ వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా గ్యాప్ అయితే దొరికేసింది మనకు. సో ఇక్కడ సైడ్లో నుంచి పోదాం అనుకుంటే ఫ్రంట్ నుంచి లారీలు కానీ దూసుకొని వచ్చేస్తున్నాయి. ఇంకా అది కూడా చూసుకొని పోవాలా, ఎందుకంటే ఇక్కడ కొంచెం గ్యాప్ కింద పడి కింద పడినా కానీ ఇంకా తొక్కేసుకొని వెళ్ళిపోతారు వీళ్ళు. ఇంకా ఇక్కడే ఏం చూసారు ఫ్రెండ్స్, ఇంకా ఘాటు మీద చూడాలా, అడుగు అడుగు మీద ట్రాఫిక్ ఉంటుందని ఫ్రెండ్స్ అయితే కాల్ చేసి అయితే చెప్పారు నాకు. ఇంకా ఈ ట్రాఫిక్ చూసుకోవడానికి కళ్ళు సరిపోవడం కళ్ళు అయితే సరిపోవడం లే మనకు. చూస్తూనే ఉన్నారు కదా, ప్రతి ముస్లిం వచ్చేసి ఇంకా జాతీయ జెండా పట్టుకొని ఇంకా బయలుదేరడం అయితే జరిగింది. సో పదండి, ఇక్కడ సైడ్ పోలీసులు గీలీసులు అంతా వచ్చేసి ఇక్కడ చూసుకుంటున్నారు. ఇంకా ఎందుకు తొక్కేస్తారు, ఇది ఏమైనా అవుతుందని ఇంకా చూసుకొని వాళ్ళే ఇంకా ట్రాఫిక్ అయితే క్లియర్ చేస్తున్నారు. సో పదండి ఫ్రెండ్స్, ఇంకా ఘాట్ ఎక్కే సమయం అయితే వచ్చేసింది. సో పదండి తొందరగా అయితే వెళ్ళి అక్కడ ఎట్లా జరుగుతుందో అయితే చూడడానికి చాలా అయితే చాలా అమేజింగ్గా ఉంది. చాలా ఇంకా ఇంట్రాక్షన్స్ కూడా వస్తున్నాయి. సో పదండి పోదాం ఇక్కడ నుంచి. సో చూస్తున్నారు కదా, ఇంకా బస్సులు గిస్సులు అన్నీ ఫుల్ అయిపోయినాయి. లారీలు అయితే నిండా నిండా ఉన్నారు మనుషులు. ఇంకా పెళ్ళికి కూడా పోరు ఇంత మనుషులు. ఏ ఏ పెళ్ళికి కూడా నేను చూడలే ఫ్రెండ్స్, ఏ దానికి ఏ ఫంక్షన్కి కూడా నేను ఇంత మనుషులు అయితే చూడలే చూడలే అసలు. ఇంకా ఘాట్ దిగి మధ్యముడుకు దగ్గర అయితే వచ్చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మనుషులు నమాజ్ టైం అయిపోయిందని ఇంకా నమాజ్ కూడా చదివేస్తున్నారు ఇక్కడే. ఇప్పటికే టైము ఫైవ్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. ఇక్కడ ఫోర్ నుంచి అయితే స్టార్ట్ అని హజరత్ అయితే చెప్పారు భయాన్లో. సో ఫైనల్లీ మనం ఇంకా జమాల్పల్లి దగ్గరికి అయితే వచ్చేసినాం. చూ చూస్తున్నారు కదా జమాల్పల్లి బస్ స్టాండ్ ఇది. ఇంకా ఇక్కడ నుంచి ఒక ఆజాద్ నగర్కి వెళ్ళాలి మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే రింగ్ రోడ్ సర్కిల్ వెళ్ళి ఇంకా దానికి లెఫ్ట్ తీసుకుంటే ఇంకా ఆజాద్ నగర్ లోపలికి పోయి అక్కడైతే చూస్తాం. ఇక్కడ నమాజ్ టైం అయిపోయింది కాబట్టి ఇక్కడ బైక్ కార్లు అన్నీ పక్కన ఆపి ఇంకా నమాజ్ చదువుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ. సో పదండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరలో ఉన్నాం మనం. ఇంకా హాఫ్ అన్ అవర్లో అయితే ఇక్కడ చేర్చుకోవచ్చు బాగా. ట్రాఫిక్ అయితే ఫుల్ అవుతానే ఉంది. ఇంకా మనుషులు ఇక్కడ వస్తా వస్తా అంటే ఇంకా దాదాపు ఎక్కువనే అవుతూ ఉంటారు. తగ్గే తగ్గే ఛాన్సెసే లేవు ఇక్కడ. ఇంకా మనం బైక్ కూడా ఎక్కడ పార్క్ చేయాలో మనకు కూడా అర్థం కావట్లే. ఇక్కడ చూస్తున్నాం, ఇంకా ఇక్కడ బైక్ పెట్టుకోకూడదు, ఇంకా ముందుకు పోవాలి. ఇక్కడ కార్స్ ఎన్ని ఫుల్ అయిపోయినాయని అయితే మనకు ముందుకు పంపించేశారు. ఇక్కడ రింగ్ రోడ్లో పరిస్థితి ఎట్లుంటుందంటే మనకు కూడా తెలియడం లే. ఇంకా చూడండి మీరు ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది. ఇంకా కరెక్ట్ ఎగ్జాక్ట్గా అయితే మనం రింగ్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా కార్లు గీర్లు అన్నీ ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోయింది మొత్తం. ఇంకా చూడండి కాస్త ముందుకు పోతాను. ఇంకా ఏడైనా గ్యాప్ దొరికితే మా బైక్ కూడా పెట్టేసి ఇక్కడ నడుచుకుంటా పోవాలంట లోపల. ఇంకా బైక్స్ ఇవన్నీ ఏం అలౌ లేదని అందరూ మనుషులు అయితే అక్కడే ట్రాఫిక్ జామ్ అయిపోయిందని ఇంకా బస్సులు వెహికల్స్ అన్నీ అక్కడే పార్క్ చేసేసి ఇక్కడ బయలుదేరి వచ్చేసినాం లోపలికి. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి అయితే ఫ్రెండ్స్ ఒక అర్ధ గంట పట్టి ఉంటుంది మనకు. సో పదండి లోపలికి వెళ్దాం. ఇక్కడ ఇది ఎంట్రన్స్ మొత్తము గ్రౌండ్లో ఉంటుంది. ఈ గ్రౌండ్లో కొంతమంది అయితే నమాజ్ చదువుతున్నారు, కొంతమంది అయితే వాటర్స్ ఇవన్నీ చూసుకుంటున్నారు, నీళ్ళు తాగడం అయితే అట్లా జరుగుతుంది. సో ఇంకా హజరత్ రాలే కాబట్టి ఎంత మనం యాడికాడికో పైకి ఎక్కి ట్యాంకీల మీద ఎక్కి అయితే వీడియో తీయడం అయితే జరుగుతుంది ఇది. ఎందుకంటే కింద నుంచి ఇంత మనుషులు క్యాప్చర్ చేయాలంటే మన వల్ల కాదు ఫ్రెండ్స్. ఇక ఈ క్రౌడ్లో కింద పడితే కన్నా మనకు కూడా తొక్కేసి వెళ్ళిపోతారు వీళ్ళు. సో పదండి లోపలికి వెళ్ళాం. ఇంకా హజరత్ని ఎప్పుడెప్పుడు చూస్తామని చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది, చాలా ఇంకా చెప్పలేకపోతాను నేనైతే అసలు. సో ఇంత మనుషులు వస్తున్నారని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇంకా హజరత్ చెప్పారు కదా ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ ఖచ్చితంగా అటెండ్ కావాలి ముస్లిమ్స్ అని అయితే చెప్పారు. ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ ఏంది ఫ్రెండ్స్, టెన్ ల్యాక్స్ పైన ఉండారు ఇక్కడ మనుషులు చూస్తూ ఉన్నారు కదా, లాస్ట్ లాస్ట్ వరకు ఉండారు. ఇంకా గ్రౌండ్ మొత్తం అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా జెండాలు ఎగురుస్తూ ఇంకా ఆ భయాన్ని వింటుంది, ఒక తెలియని జోష్ అయితే జోష్ అయితే వస్తుంది మనకు. ఇంకా చూస్తున్నారు కదా ఇంకా ఈ మనుషులు లెక్క పెట్టుకోండి ఫ్రెండ్స్, మీరే టెన్ ల్యాక్స్ ఉంటారో ట్వంటీ ల్యాక్స్ ఉంటారో మీరే చెప్పాలా కామెంట్లలో మనకు. ఇంకా అక్కడక్కడ దూరం నుంచి హజరత్ కనిపించారని ఇక్కడ అక్కడక్కడ అయితే స్క్రీన్లు అయితే అటాచ్ చేయడం అయితే జరిగింది. స్క్రీన్స్ ఇంకా మైక్లు గీక్లు మొత్తం అటాచ్ అయితే చేసినారు ఇక్కడ. ఎందుకంటే అంత ఒక మనిషి అంత ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి కనపడాలంటే చాలా కష్టమే ఫ్రెండ్స్. అందువల్ల నా ఇక్కడ స్క్రీన్ అటాచ్మెంట్ అయితే జరిగింది. అందువలన మనకు కూడా ఏం జరుగుతుంది ఏమవుతుంది అనేది మాకు కూడా వినడానికి చూడడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. అందువలన ఇక్కడ ప్రతి ముస్లిం చాలా చాలా దూరం దూరం నుంచి అయితే ఇక్కడ వచ్చినారు. బస్సులు తీసుకొని బెంగళూరు గింగళూరు బస్సులన్నీ ఎక్కి అయితే వచ్చేసినారు. లారీలు, బైక్స్, కార్స్ మొత్తం అయితే జెండాలు ఎగురేసుకుంటూ అయితే వచ్చేసినారు. ఇక్కడ మనుషులు చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరే ఇంకా ఎంతమంది అయితే ఇక్కడ వచ్చారో. మన కడపలో అయితే ఫుల్ నిండిపోయినారు ఫ్రెండ్స్. ఇంకా అనంతపూర్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఎంతమంది వచ్చినారంటే మేము లెక్క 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 పెట్టుకోలేకైతే ఉన్నాం మనం. ఇంకా చూడండి మీరే. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలా కష్టపడి అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇంకా మనుషులలో ఇంకా మనుషుల్లో క్యాప్చరింగ్ ఎలా ఉంది అని మొత్తం అయితే నాకు కామెంట్ అయితే చేయండి. So thank you, bye bye.